అక్రమ మైనింగ్ వ్యవహారంలో అరెస్టైన మాజీ మంత్రి, వైసీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్ రెడ్డికి న్యాయస్థానం పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. బెంగళూరులో అరెస్ట్ అయిన కాకాణి జిల్లా పోలీసులు ట్రైనింగ్ కాలేజీకి తీసుకొచ్చారు. ఉదయం వెంకటాచలం హాస్పిటల్లో వైద్య పరీక్షలు నిర్వహించి పటిష్ట బందోబస్తు మధ్య వెంకటగిరి న్యాయస్థానంలో కాకాణిని హాజరుపరిచారు. వెంకటగిరి కోర్టు పరిసరాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. కోర్టులో పోలీసుల తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్ కేదార్, కాకాణి తరపున వైసీపీ లీగల్ సెల్ న్యాయవాది రాజారెడ్డిలు, రోజారెడ్డిలు వాదనలు వినిపించారు. ఇరు వర్గాల వాదనలు విన్న న్యాయమూర్తి కాకానికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. దీంతో కాకాణిని పోలీసులు నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలిస్తున్నారు.
Okay sir.
ఎడాపమ్మా.
కావాలండి మీకు ఇక్కడికి. నేను చెప్పింది నా మాట నమ్మరు మీరు. ఇక్కడ వస్తున్నారు అని చెప్తున్నా. ఆతృత.
వీళ్ళు ఎవరు ఆడ అంతమంది దూరేస్తే ఓ ఎలా ఏదిస్తున్నాడే?
రండి రండి. వెహికల్కి.
అవతలకి.